మనము గాడ్స్ గ్రేస్, దేవుని కృపను గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. మనము క్రైస్తవులకు ఒక అలవాటు ఉంటుంది, ఏంటంటే మాట్లాడితే దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప అంటాం కదా మనం. అయితే అసలు ఆ దేవుని కృప అంటే ఏంటి, ఆ దేవుని కృప అంటే ఏంటి, కొన్ని విషయాలు క్లుప్తంగానే నేర్చుకుందాము. దేవుని కృప అంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఇద్దరు ఒకే క్లాస్లో ఉంటారు, ఒకే చదువు చదువుతారు, ఒకే ఎగ్జామ్ రాస్తారు, ఏపీపీఎస్సీ లాంటివి రాస్తారు. ఒక వ్యక్తికి ఉద్యోగం వస్తుంది, ఒక వ్యక్తికి రాదు. అంటే అర్థం ఏంటి? ఒకరి పట్ల దేవుని కృప ఉంది, ఇంకొకరి పట్ల దేవుని, ఇద్దరు. నిజం చెప్పాలంటే ఈ రోజున మనం ఈ స్థితిలో ఉన్నామంటే మనకంటే జ్ఞానం కలిగిన వాళ్ళు, మనకంటే టాలెంట్ డిగ్రీలు కలిగిన వాళ్ళు, మనకంటే అన్ని విధాలు యోగ్యులైన వారికి లేని ఉద్యోగం దేవుడు మనకిచ్చాడు. ఈరోజు మనల్ని ఇక్కడ పెట్టాడు. అది దేవుని కృప. అయితే కృపను గురించి మనము బాగా మాట్లాడతాం కానీ కృపను గ్రహించుకోము. కృపను గ్రహించే కొన్ని విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాము. కీర్తన 89:28 చదవండి. 89:28.
నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతనిని బలపరచును. ఏ శత్రువును అతని మీద జయ.
89:28. నా కృప నిత్యము, ఏ వర్స్ ఏంటండి?
నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను.
అంతే కదా, అదే వర్స్ కదా. మళ్ళీ చదవండి సిస్టర్. నా
నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను.
కృప నిత్యము అతనికి తోడుగా నిండ చేసేది. ఇక్కడ దావీదుతో దేవుడు ఒక నిబంధన చేస్తూ, ఆ నిబంధన చేస్తూ కవనెంట్ చేస్తూ ప్రామిస్ కూడా చేస్తున్నాడు. నా కృప నిత్యము అతనికి తోడుగా, నిత్యము, ఇటర్నల్. అది దేవుని కృప ఇటర్నల్, అది ఎప్పటికీ మనతోనే ఒక నిబంధన చేస్తూ ప్రామిస్ లాగా దేవుడు మనతో ఎప్పుడు ఉంటుందని చెప్తున్నాడు. అయితే కృప మనతో తోడుగా ఉంటే దేవుని నిబంధనలో మనం ఉన్నామని అర్థం. దేవుని నిబంధనలో మనం నిలిచి ఉంటేనే కృప మనకి తోడుగా ఉంటుంది. అయితే ఈ కృపను గురించి మూడు, కృప అంటే ఏంటనేది జనరల్గా అందరు ఏం చెప్తారంటే, మనం బాగా ఫెమిలియర్ అయిన డెఫినేషన్ ఏంటంటే అర్హత లేని మనకు దేవుడు కృప అంటే అర్హత లేని వారి పట్ల దేవుడు చూపించిన కనికరము అని ఒక ఫేమస్ డెఫినేషన్ ఉంది. అది కాక ఇంకొక ఇంకా రెండు డెఫినేషన్లు, మూడు డెఫినేషన్లు కూడా మనం తెలుసుకుందాము. కృప అంటే మొట్టమొదటి అర్హత లేని వారి పట్ల దేవుడు చూపించిన కనికరం. ఎట్లా అంటే ఒక పాత రోజుల్లో, ఇప్పుడు ఇవ్వట్లేదు కానీ గ్రేస్ మార్క్స్, పాస్ అవటానికి 35 మార్క్స్ ఉంటే ఎవరన్నా 1-2 మార్కుల్లో ఫెయిల్ అయితే గవర్నమెంటే డిక్లేర్ చేసేది గ్రేస్ మార్క్స్. ఒక 2 మార్క్స్ 3 మార్క్స్ డిక్లేర్ చేస్తే చాలామంది పాస్ అయ్యేవాళ్ళు. అది కృప. అంటే మనకి అర్హత లేదు పాస్ అవటానికి, మనకి ఎబిలిటీ లేదు, కానీ గవర్నమెంట్ కృప చూపి వాళ్ళందరినీ పాస్ చేయించినట్లుగా దేవుడు కూడా మనకి పరలోక రాజ్యం చేరటానికి కానీ, దేవుని కృపాసనం యొద్దకు వచ్చుటకు, అసలు దేవుడిని మనము దేవాని సమీపించరాని తేజస్సుతో ఉన్న ఆ దేవుణ్ణి దగ్గరికి వెళ్ళి దేవాని పిలవటానికి కూడా అర్హత లేని మనకి యేసుక్రీస్తు ద్వారా ఆయన కృపాసనం యొద్దకు ఎప్పుడంటే అప్పుడు చేరటానికి, అబ్బా తండ్రి అని పిలుచుకోవటానికి అర్హతనిచ్చాడు. ఈ రోజున మనం కలిగి ఉన్న ఉద్యోగం కానీ, ఇల్లు కానీ, కుటుంబాలు కానీ, పొజిషన్స్ కానీ, ఆరోగ్యం కానీ, ప్రతిదీ మనకి అర్హతతో మన ఎబిలిటీతో తెచ్చుకున్నది కాదు. అది కేవలం దేవుని కృప. అర్హత లేని వారి పట్ల దేవుడు చూపించిన కనికరం కృప మొదటి డెఫినిషను. దేనిని మనము రీచ్ కాలేకపోతున్నామో, దేనికి మనం అర్హులం కానో ఆ విషయానికి దేవుడు కనికరించి మనకు అర్హత తీసుకో అని చెప్పి ఇచ్చేయటం, అట్లా. అది ఫస్ట్ డెఫినేషన్. రెండో డెఫినేషన్ ఏంటంటే, కృప అంటే నీవు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో అలా నీవు ఉండటానికి దేవుడు నీకు ఇచ్చే సామర్థ్యం. రెండవ డెఫినేషన్. దేవుడు ప్రతి వ్యక్తి పట్ల ఒక పర్పస్ తోటి సృష్టిస్తాడు. ఎంత పిచ్చివాడినైనా, ఎంత డిజేబుల్ పర్సన్ అయినా కానీ దేవుడు ఒక ఉద్దేశం లేకుండా ఎప్పుడు సృష్టించడు. ప్రతి వ్యక్తి పట్ల దేవునికి ఒక పర్పస్, ఒక స్పెసిఫిక్ ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశాన్ని మనం రీచ్ కాలేకపోతాం చాలాసార్లు, మనకు ఆ సామర్థ్యం ఉండదు. ఆ సామర్థ్యాన్ని కూడా దేవుడే కలగజేస్తాడు. కృప అంటే నీవు ఎలా ఉండాలని దేవుడు కోరుతున్నాడో అలా నీవు ఉండటానికి దేవుడు నీకు ఇచ్చే సామర్థ్యం, దాన్ని కూడా కృప అంటారు. సామర్థ్యం అనే మాట దేవుని కృప. మనల్ని బలపరిచేది దేవుని కృప, మనకి శక్తినిచ్చేది దేవుని కృప, ఏ పని చేయటానికైనా సామర్థ్యాన్ని ఇచ్చేది దేవుని కృప. మన ద్వారా దేవుడు ఏమేం చేయించాలనుకుంటున్నాడో అవన్నీ చేయటానికి మనకి ఎబిలిటీని ఇచ్చేది దేవుని కృప. ఇది రెండవది. కృపను అర్థం చేసుకోలేకపోతే మనము కృపను వాడుకోలేం. అబండెంట్ గ్రేస్ దేవుని దగ్గర ఉంది, కృపాబాహుళ్యం అని ఉంది. అంత కృప ఉంటుంది కానీ మనం ఆ కృప అంటే ఏంటో అర్థం చేసుకోకపోతే దేవుని కృపని మనం వాడుకోలేము. గ్రహించకపోతే ఆ కృపను బట్టి మనం మనలో కావాల్సిన వాటిని పొందుకోలేం. కాబట్టి దేవుని కృపని మనం అర్థం చేసుకోవాలి, గ్రహించుకొని ఆ కృపలో మనకు కావాల్సినవన్నీ దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవాలి. మూడవ డెఫినేషన్ ఏంటంటే, క్రీస్తు చెల్లించిన మూల్యం ద్వారా మనకి అందుబాటులో ఉన్న ఐశ్వర్యమే ఈ కృప.
క్రీస్తు చెల్లించిన, క్రీస్తు సిలువలో చెల్లించిన ఆ బలియాగం ద్వారా, మన పాపాల కోసం దేవుడు చెల్లించిన ఆ మూల్యం ద్వారా దేవుడు మనకి అందుబాటులో. దేవుని ఐశ్వర్యం, దేవుడు మహా శ్రీమంతుడైన దేవుడు, ఐశ్వర్యవంతుడైన దేవుడు, ఆయనలో ఎంతో ఐశ్వర్యం ఉంది. దానిని మనము అందుకోవటానికి అర్హులం కాదు. ఎప్పటి వరకు? మనం అన్యులుగా ఉన్నంత వరకు. ఎప్పుడైతే యేసుక్రీస్తు శిలువలో మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడయ్యి, ఆ మరణించటం ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు తీసుకొచ్చి, పునరుద్ధానుడు అవటం ద్వారా మనకు తీసుకొచ్చిన కొన్ని 10-12 ఆశీర్వాదాలు ఉంటాయి, ఇంతకుముందు చెప్పాను నేను. వాటన్నిటిలో మనకి ఆ ఐశ్వర్యం దొరికింది. దేవుని ఐశ్వర్యాన్ని అనుభవించే అవకాశం, ఎబిలిటీ దొరికింది. అది దేవుని కృప. మన దేవుడు ఐశ్వర్యవంతుడు, ఆయనలో ఐశ్వర్యం మనకు కావలసినన్ని ఉన్నాయి. మనకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, సమాజపరంగా, ఉద్యోగపరంగా, అన్ని రకాల, ఆత్మీయంగా కూడా, ఆధ్యాత్మికంగా కూడా అన్ని రకాలుగా ఐశ్వర్యంగా వంతంగా జీవించటానికి, ద బెస్ట్గా జీవించటానికి దేవుని దగ్గర మనకి అన్నీ పోగుబడి ఉన్నాయి. ఈవులు పోగులై పోగుబడి ఉన్నాయి అని ఒక పాట ఉంటుంది. ఉన్నాయి. వాటిని అందుకోవటానికి యేసుక్రీస్తుని అంగీకరించిన వారికే, యేసయ్య శిలువ త్యాగాన్ని గ్రహించిన వాళ్ళకే, యేసు నామాన్ని అంగీకరించిన వాళ్ళకే దేవుని కుమారులు అయిన తర్వాత ఆ ఐశ్వర్యాన్ని అనుభవించే సామర్థ్యం కలుగుతుంది. అది దేవుని కృప. ఈ ఐశ్వర్యం ఎప్పుడు దాకా యేసయ్య శిలువలో యాగమైన దాకా మనకు అందుబాటులో లేదు. ఎప్పుడైతే యేసయ్య శిలువలో బలియాగం అయ్యాడో అప్పుడు మనకి దేవుడు వెల చెల్లించాడు. కాబట్టి మన పాపాలకి, మనం పాపం చేస్తున్నంత కాలం దేవునికి అన్యులుగానే ఉన్నాం. యేసుక్రీస్తు మన పాపాలకి వెల చెల్లించిన తర్వాత ఈ ఐశ్వర్యం మనకి అందుబాటులోకి వచ్చింది. తర్వాత ఈ సిలువలో ఈ ఐశ్వర్యం, ఈ సిలువ మనకి ఒక తాళపు చెవిలాగా పనికొచ్చింది. యేసయ్య చేసిన సిలువ బలియాగము, ఈ సిలువ మనకు ఒక తాళపు చెవిలాగా. ఎట్లాగంటే బ్యాంకులో మనకి కోట్లు కోట్లు ఉంటాయి. మొబైల్ బ్యాంకింగ్ ఆపరేట్ చేసే వాళ్ళకి తెలుసుద్ది. ఆ ఒకవేళ దాచుకున్నారనుకోండి లక్షలు లక్షలు, వాటన్నిటిని మనం తీసుకోవాలంటే ఒక పాస్వర్డ్ పెట్టాల్సిందే కదా. ఆ పాస్వర్డే ఈ సిలువ. తర్వాత ఇంకో పాస్వర్డ్ ఏంటంటే యేసయ్య నామం. యేసయ్య నామం, యేసుక్రీస్తు నామం. నా నామమున మీరు ఏది అడిగినా నేను చేస్తాను, తండ్రి మీకు అనుగ్రహిస్తాడనేది యోహాను సువార్త 16 అధ్యాయం 23, 24 వచనాలు చూడండి. యేసయ్యలో, దేవునిలో ఉన్న ఈ కృపా మహదైశ్వర్యాన్ని వాడబడింది ఫిలిప్పీ పత్రికలో. ఈ మహదైశ్వర్యం, ఈ ఐశ్వర్యాన్ని మనము దేవుని కృపను గ్రహించుకుంటేనే పొందుకుంటాము. అది మనకి తాళపు చెవి ఏంటంటే, ఒకటి యేసయ్య శిలువలో మన కోసం చెల్లించిన వెల. రెండవ తాళపు చెవి ఏంటంటే అన్ని నామముల కంటే పైనామమైన యేసునామం. ఇది చదవండి, యోహాను సువార్త 16:23, 24. దేవుడు ఆ పాస్వర్డ్
ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడగరు. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
తండ్రిని ఆయన నామం పేరిట ఏదడిగినా తండ్రి నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. అంటే యేసునామం మనకు దొరకటం ఈ ఐశ్వర్యాన్ని పొందటానికి తాళపు చెవిలాగా, పాస్వర్డ్ లాగా ఉపయోగపడింది. యేసే శిలువలో చేసిన ఆ గొప్ప బలియాగము మనకి ఒక మార్గంగా, తాళపు చెవిలాగా ఉపయోగపడింది. యేసునామం తాళపు చెవిని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతి విశ్వాసికి ఇచ్చాడు. నమ్ముకున్న యేసుని నమ్ముకున్న ప్రతి విశ్వాసికి ఇచ్చాడు. దాంతో మనం ఆ కీ ఓపెన్ చేసుకొని దేవుని అబండెంట్ గ్రేస్ని అనుభవించవలసిన వాళ్ళమై ఉన్నాం. కృప చూపించే దేవుడు గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన ఎంత గొప్పవాడంటే, ఆయన కృప ఎంత గొప్పదంటే, ఆయన కృప గురించి మనం ధ్యానిస్తే ఆయన గుణలక్షణాలని ధ్యానించాలి. ఫస్ట్ ఆయన కృప గురించి మనం తెలుసుకోవాలంటే ఆయన గుణలక్షణాలని మనం తెలుసుకోవాలి. ఆయన గుణలక్షణాలు కొన్ని తెలుసుకుందాం. కీర్తన కృప చూపించటంలో ఆయన గుణలక్షణాలు తెలుసుకుందాం. కృప గురించి 3 డెఫినేషన్లు చెప్పాను. మొదటిది ఏంటంటే, కృప అంటే అర్హత లేని వారి పట్ల దేవుడు చూపించే కనికరం, మొదటి డెఫినేషన్. రెండవది, కృప అంటే నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో అలా నీవు ఉండటానికి నీకు దేవుడు కలగజేసే సామర్థ్యం, రెండవది. మూడవది ఏంటంటే, క్రీస్తు చెల్లించిన మూల్యం ద్వారా మనకి అందుబాటులోకి దేవుని ఐశ్వర్యం వచ్చింది, దేవుని కృప ద్వారా. దేవుని కృప ఇది కూడాను డెఫినేషనే కృపకి. క్రీస్తు చెల్లించిన మూల్యం ద్వారా మనకు అందుబాటులో ఉన్న దేవుని ఐశ్వర్యం, ఇది దేవుని కృప. ఎందుకంటే ఆ దేవుని ఐశ్వర్యాన్ని అనుభవించడానికి మనకు అర్హత లేదు. అది కృప, యేసుక్రీస్తు చెల్లించిన మూల్యం ద్వారా మనకు అనుగ్రహించబడింది. సిలువ ఒక కీ అవుతుంది, యేసు నామం ఒక కీ అవుతుంది. అయితే దేవుని గుణలక్షణాలను తెలుసుకుంటే ఆ కృప చూపించడంలో దేవుని గుణలక్షణాలు ఒక 4, 5, 5 తెలుసుకుందాము. కీర్తన 25:6. కీర్తన 25:6.
యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము.
నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము, నీ కృపాతిశయములను, దేవుని కృపాతిశయములను జ్ఞాపకం చేసుకుని. అవి ఎప్పటి నుంచి ఉన్నాయంట?
అవి పూర్వం నుండి ఉన్నవే కదా.
అవి పూర్వం నుండి. దేవుని కృపాతిశయము, కృప అతిశయం, కృపాతిశయం. అతిశయం అంటే అర్థం ఏంటి ఎవరికైనా తెలుసా? అతిశయం అంటే
ప్రౌడ్.
ప్రౌడ్ కాదు. ప్రౌడ్ అనేది ఇంకో రకంగా వచ్చింది, అది నెగిటివ్ వాడు. అతిశయం అంటే సంతోషించటం, గ్రేట్గా ఫీల్ అవటం, గ్రేట్గా మనం కలిగి ఉన్న వాటన్నిటిని బట్టి మనం గ్రేట్గా ఫీల్ అవటం, అది అతిశయం. ఎలా అంటే ఈ దేవుడంట తన కృప చూపించటంలో కూడాను అతిశయిస్తాడంట. మన పట్ల కృప చూపించి ఆయన సంతోషిస్తాడంట, అతిశయిస్తాడంట. అది ఎలా వర్ణించవచ్చు అంటే, మన పిల్లలకి మనము మంచి బట్టలు, నగలు అవి ఇవి అన్నీ వేసి తయారు చేసుకొని ముద్దుగా వాళ్ళని చూసి మురిసిపోతూ అతిశయంగా ఫీల్ అవుతాం. నాకు నా కొడుకు, నా కుమార్తె చూడు, నేను ఎంత నా సామర్థ్యాన్ని బట్టి, నాకున్న ఐశ్వర్యాన్ని బట్టి, నాకున్న తాహతను బట్టే కదా మన బిడ్డల్ని మనం తయారు చేసుకునేది. అలా బిడ్డల్ని చూసుకొని మనం ఎట్లా మనకున్న అన్ని, మనకు కలిగిన అన్ని బిడ్డలకి ఇచ్చి వాళ్ళకి ధరింపజేసి వాళ్ళ అన్నీ చేసుకొని ఆనందిస్తూ ఉంటే వాళ్ళని చూసి మనం మురిసిపోతూ మనం అతిశయిస్తాం. అట్లాగే దేవుడు కూడా అంటాం, మనకు అర్హత లేకపోయినా అన్నీ మనకిచ్చి, ఆ సామర్థ్యం ఇచ్చి, అర్హత లేకపోయినా కనికరం ద్వారా అన్నీ అనుగ్రహించి మనం వాటన్నిటిని పొందుకొని మనం ఆనందిస్తుంటే మనకి మించి ఆయన ఆనందిస్తాడంట, మనకి మించి ఆయన సంతోషిస్తాడంట. అది నేను నా బిడ్డ పట్ల ఇంత కృప చూపించాను కదా అని ఆయన సంతోషించి అతిశయంగా ఫీల్ అవుతాడంట. Great great feeling, great feeling correct చెప్పాలంటే అతిశయం అంటే. అట్లా దేవుడు కృపాతిశయం, దేవుని కృపాతిశయం పూర్వం నుంచి ఉంది. మనకి ఇవ్వటంలో ఆయనకి అతిశయం అంట. మనకి ఇవ్వటంలో, మనకి కృప చూపించటంలో, కృపని మనకి ఇవ్వటంలో ఆయనకి గొప్ప బోస్టింగ్, అంటే గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాడంట. Just like a father and mother. మన పిల్లలకి మనం అన్నీ అనుగ్రహించి వాళ్ళని చూసి మనం ఎలా మురిసిపోయి అతిశయిస్తామో అట్లాగే దేవుడు కూడా మనల్ని, ఎందుకంటే ఆయనని యేసయ్య వెల చెల్లించి ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి మనల్ని కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నాడు కాబట్టి దేవుడు మనల్ని అలా మన దేవుడు కృప చూపించటంలో పిసినారి కాడు. కృప చూపించటంలో చాలామంది తల్లిదండ్రులు ఎంత ఆస్తున్నా పిల్లలకి ఇవ్వరు, పిల్లలు అనుభవించడానికి ఇవ్వరు కొంతమంది తల్లిదండ్రులు. కానీ దేవుడు అలా కాదు, ఆయనకున్న ఆ మహదైశ్వర్యాన్ని ఆయన బిడ్డలమైన మనకి ధారాళంగా దయచేస్తాడు. కృపాబాహుళ్యం, ఆయన ధారాళంగా కృపను చూపిస్తాడు, ధారాళంగా అనుగ్రహిస్తాడు. అనుగ్రహించడం మాత్రమే కాక ఆ కృపను మనం అనుభవిస్తూ ఆ కృప ద్వారా మనం ఎబిలిటీని సంపాదిస్తూ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎదుగుతూ ఉంటే అప్పుడు మనల్ని చూసి సంతోషిస్తూ గ్రేట్గా ఫీల్ అవుతాడంట. ఆయన అతిశయిస్తాడంట, గ్రేట్గా ఫీల్ అవుతాడు. తర్వాత దావీదుకు దేవుడు శాశ్వతమైన కృపనిచ్చాడు. నా కృప పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప మిమ్మల్ని విడిచిపోదు అని చెప్పాడు. నా కృపా బాహుళ్యం అంటాడు. అదే మన పట్ల కూడా దేవుడు శాశ్వతమైన కృపని శాశ్వతంగా చూపిస్తున్నాడు. ఆయన కృప చూపించడానికి ఐశ్వర్యవంతుడు. ఆయన కృపని పిసినారిగా ఇవ్వడు, అపరిమితంగా ఇస్తాడు. కృపా బాహుళ్యం అంటే అపరిమితంగా ఇస్తాడు. తర్వాత ఆయన కృపని పూర్వకాలం నుంచి ఉన్నది, ఇటర్నల్, శాశ్వతంగా. ఇందాక చదివిన 89వ కీర్తనలో శాశ్వతమైన కృపనిచ్చాడు, కృపనిస్తాడు, అది ఎప్పటికీ ఉంటుంది. ఇప్పుడు మనం పుట్టిన దగ్గర నుంచి ఇటర్నల్లోకి వెళ్ళిన దాకా కూడా శాశ్వతమైన కృప ఉంటుంది. ఆ తర్వాత ఆయన కృప ఎలాంటిదంటే రోమా 10:12. ఈ దేవుడు మనకు కృపను అనుగ్రహించి ఆనందించే దేవుడు, కృప చూపించటంలో అతిశయించే దేవుడు, కృప చూపించటంలో ఐశ్వర్యవంతుడు, కృపను అపరిమితంగా అనుగ్రహించే దేవుడు, పిసినిగొట్టు దేవుడు కాదు మనకి. ఈ రోమా 10:12 కూడా చూద్దాం.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృప చూపటంలో ఆయన కృప చూపించి అతిశయిస్తాడు, కృప చూపించటంలో ఐశ్వర్యవంతుడు. మళ్ళీ కృప చూపించటంలో భేదభావం లేదు, యూదుడని లేదు, గ్రీసు దేశస్తుని, పక్షపాతం లేదు. కృప చూపించటానికి ఐశ్వర్యవంతుడు, కృప అపరిమితంగా చూపిస్తాడు. కృప చూపించటంలో భేదభావం లేదు, పక్షపాతం లేదు, కృపని అపరిమితంగా చూపిస్తాడు దేవుడు. అటువంటి దేవుడు మన దేవుడు. చాలామందికి సహాయం చేసే హృదయం ఉంటుంది, నాకు ఉంటుంది, అందరికీ హెల్ప్ చేయాలి అని ఉంటుంది, కానీ నా దగ్గర డబ్బులు ఉండవు, చేయలేను. అంటే మన దేవుడు ఎలా అంటాడు అంటే, కొంతమందికి సహాయం చేసే హృదయం ఉంటుంది కానీ చేయలేరు డబ్బు లేక. కొంతమందికి సహాయం చేసే శక్తి ఉంటుంది కానీ ఇంకోటి ఉండదు, అదే డబ్బు ఉంటుంది కానీ శక్తి ఉండదు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క లోపం ఉండదు. కానీ మన దేవుడు అలా కాదు. ఆయనకి సహాయం చేసే కృప చూపించే దేవుడు ఐశ్వర్యవంతుడు, ప్లస్ చూపించటానికి మంచితనం కలిగిన దేవుడు, శక్తిమంతుడు. సహాయం చేసే హృదయం కూడా ఆయనకి మంచి హృదయం కూడా ఉంది. రెండు ఉన్నాయి ఆయనకి, ఐశ్వర్యం ఉంది, సహాయం చేసే హృదయం కూడా ఉంది. మనం పరలోకంలో అడుగు పెట్టడానికి యేసు ప్రభువుని నమ్ముకుంటే చాలు. ఆ పరలోకంలో పరలోకం ఐశ్వర్యవంతమైన స్థలం. యేసుక్రీస్తుని జస్ట్ హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుని బ్యాప్టిజం తీసుకుంటే చాలు, దేవునికి వారసులం అయిపోతాం, క్రీస్తుతో వారసులం అవుతాం. ఆయన ఆ ఐశ్వర్యం పరలోకంలో ఎంత చెప్పలేనంత ఐశ్వర్యం, ధననిధి ఉందంట పరలోకంలో. సత్యమైన ధనం ఉంది. ఇక్కడ ఈ లోకంలో లాగా చిమ్మటలు కొట్టే దొంగలెత్తుకుపోయే తుప్పు పట్టే ధనం కాకుండా ఆ పరలోకంలో ఆకాశం అనే ధననిధి పరలోకంలో మనకుంది. ఆ ధనాగారాన్ని కిటికీలు తెరిచి మనకి అనుగ్రహించటానికి హృదయం సమృద్ధి అయిన ప్రేమ కలిగిన హృదయం, ప్రేమించే హృదయం కలిగిన కృప ఆయనకుంది. ఆయన బిడ్డలం కాబట్టి ఆయన మనకి సమృద్ధిగా ఆయన కృపని మనకి అనుగ్రహిస్తాడు. మన పరలోకపు తండ్రి సామర్థ్యం గనక మనం తెలుసుకుంటే ఎంత ఎబిలిటీ ఉందో, ఆయన ఎంత కృపా మహదేశం కలిగిన వాడో, ఎంత ఐశ్వర్యవంతుడో, ఎంత శ్రీమంతుడో తెలుసుకుంటే వాటన్నిటినీ మనము తీసుకుని అనుభవించటానికి అవకాశం ఉంటుంది. దేవుని గుణలక్షణాలను తెలుసుకొని దేవుని సామర్థ్యాన్ని తెలుసుకుంటే ఆయన కృప ద్వారా వీటన్నిటిని ఆయనకున్న ఐశ్వర్యాన్ని అంతటిని అనుభవించే శక్తి మనకు వస్తుంది. చాలా అప్పుడు చిన్నప్పుడు మనం ఏం చెప్తాము, ఎవరన్నా చాలా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎవరన్నా పిల్లలు వచ్చి మనల్ని కొడితే మా డాడీకి చెప్తామంటాం కదా, మా డాడీ ఎంత, మా డాడీ ఆ పోలీసు, లేకపోతే మా డాడీ అంత ఇంత, మా నాన్న. మనకి పిల్లలకి తల్లి తండ్రి అంటే గొప్పగా ఉంటుంది. అటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. మనము కూడా సాతానుడు వచ్చి మనల్ని శోధించినా, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా, ఇంకోటి ఈ లోకంలో ఎటువంటి శ్రమలు వచ్చినా ఏమొచ్చినా, నా పరలోకపు డాడీ ఉన్నాడు. ఆయన అన్నిటి విషయంలో ఐశ్వర్యవంతుడు, కృప చూపటంలో సంతోషించే దేవుడు, అతిశయించే దేవుడు, ఆయన నాకు పక్షాన యుద్ధం చేసే దేవుడు ఆయన ఉన్నాడని ధైర్యంగా మనం జీవించాలి. ఆయన కృప ద్వారా జీవించాలి. ఈ కృప ఎలాంటిదంటే, కొంతమంది పట్ల మనము ప్రేమ చూపిస్తాం, కనికరం చూపిస్తాం. ఒకవేళ అతను కనుక మనకేమన్నా చెడు చేశాడు అనుకో, ఏదన్నా కృతజ్ఞత లేకుండా అనుకో, మనకు అతని పట్ల మనసు విరిగిపోతుంది, మనం చూపించాం, మళ్ళా వదిలేస్తాం. కానీ దేవుడు అలా కాదు, శాశ్వతమైన ప్రేమ, విడువక కృప చూపుతాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. యిర్మీయా 31 3వ అధ్యాయం 3వ వచనం, యిర్మీయా 31వ అధ్యాయం 3వ వచనంలో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక కృప చూపుతున్నాను. అంటే మనుషులైతే ఏదన్నా ఎదుటి వ్యక్తి సరిగా చేయలేదనుకోండి, వదిలేస్తాం మనం, ఎప్పటికీ అట్లా ప్రేమించలేం. ప్రేమ శాశ్వతంగా ఉండదు మంది. కానీ దేవుడైతే ఒక్కసారి ప్రేమించాడంటే ప్రాణం పెట్టేట్టుగా ప్రేమించాడు, విడువక కృప చూపుతా అంటున్నాడు. ఆ కృప విడువదు, ఎప్పటికీ చివరికి మనల్ని పరలోకంలో చేర్చి సదాకాలం ఆయనతో కూడా జీవింపజేసే వరకు ఆ కృప విడువదు మనల్ని. తర్వాత ఈ కృప అపరిమితంగా ఉంటుంది. రోమా 5:20 చూడండి. ఈ కృప ఎలాంటిదంటే అపరిమితంగా ఉంటుంది. నేను ముందే చెప్పేశాను టకటక అన్ని రిఫరెన్స్లు మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను అనుకోండి.
మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. అయినను పాపము మరణమును ఆధారము చేసుకొని ఏలాగు ఏలెనో అలాగే నిత్యజీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
పాపం ఎక్కడ విస్తరించనో కృప అపరిమితంగా విస్తరించను. ఈ వాక్యాన్ని చాలామంది కొంచెము రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తారు. పాపం ఎక్కడ విస్తరించనో కృప అపరిమితంగా విస్తరించానంటే అక్కడ మనం పాపం చేయటానికి కాదు ఆ కృప విస్తరించేది.
పాపం చేయటానికి కాదు, పాపాన్ని ఓవర్కమ్ చేయటానికి కృప విస్తరిస్తుంది. బాగా పాపం ఉందనుకోండి, పాపం శక్తి ఎక్కువగా ఉంది, పాపపు బలం ఎక్కువగా ఉందనుకోండి, ఆ పాపాన్ని జయించే శక్తి మనకుండదు. మనం బలహీనులుగా ఉంటాం, మనం వీక్గా ఉంటాం. అప్పుడు దాన్ని జయించటానికి, దాన్ని ఓవర్కమ్ చేయటానికి మనకి కావలసిన కృపని దేవుడు అక్కడ విస్తరింపజేస్తాడు. ఆ పాపపు బలం ఎంత ఉందో దానికి మించి దేవుని కృపని, దేవుని బలాన్ని మనకిస్తే దానిని మనం ధరించుకొని ఆ పాపాన్ని ఓవర్కమ్ చేయటానికి శక్తి వస్తుంది. కృప పాపాన్ని చేయటానికి కాదు, కానీ పాపాన్ని ఓవర్కమ్ చేయటానికి విస్తరిస్తుంది. ఎట్లా అంటే, ఎవరైనా మన బిడ్డలు, మా మనవరాలు అస్సలు సరిగ్గా తిండి తినదు, ఊరికే సిక్ అవుతూ ఉంటుంది, ఊరికే సిక్ అవుతూ ఉంటుంది. ఆ పిల్లకి మనము సిక్ అయినప్పుడు ఏం చేస్తాము? బలమైన ఆహారం ఇస్తాం కదా. బాగా వీక్గా జ్వరం వచ్చి వీక్గా అయినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళినా మళ్ళీ బలమైన ఆహారం, జ్యూసులో జావలో అవి ఇవి ఇచ్చి వాళ్ళని బలపరుచుకుంటాం కదా. అలాగా పాపం విస్తరించినప్పుడు ఆ పాపాన్ని ఓవర్కమ్ చేయటానికి, జయించటానికి, ఆ పాపాన్ని చేయకుండా ఉండే సామర్థ్యం కలిగి ఉండటానికి, నిగ్రహించుకునే సామర్థ్యం కలిగి ఉండటానికి దేవుని కృప మన పట్ల విస్తరిస్తుంది. సో అపరిమితమైన కృప దేవుడు పాపాన్ని ఓవర్కమ్ చేయటానికి కూడా మనకి ఇస్తున్నాడు. పాపాన్ని చేయటానికి కాదు, కానీ దాన్ని జయించటానికి దేవుడు కృప ఇస్తున్నాడు. పౌలు దేవా నాకు ఈ ముళ్ళు తొలగించు తొలగించని ముమ్మారు ప్రార్థన చేశాను, కానీ దేవుడు నా కృప నీకు చాలు అన్నాడు. ఎందుకంటే పౌలు విశేషమైన దేవుని ప్రత్యక్షతలు పొందుకున్నాడు కాబట్టి ఎక్కడ హెచ్చిపోతాడని దేవుడు ఒక ముళ్ళునిచ్చాడు. మన జీవితంలో కూడాను దేవుడు మనకి ఆయన కృప ద్వారా చాలా ఎబిలిటీస్, చాలా సామర్థ్యాలు, చాలా పొజిషన్స్ ఇస్తాడు. కానీ ఒక ముళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. ఆ ముళ్ళుని మనం తీయమని అడిగినా దేవుడు తీయడు. ఎందుకు అనంటే దాన్ని బట్టి మనం హెచ్చిపోకుండా నిమిత్తం, దాన్ని బట్టి మనం దేవుడికి లోబడి దేవుడి వాక్యానుసారంగా సెట్ అయ్యే నిమిత్తం దేవుడు ఉంచుతాడు. ఒక ఆమంట పాస్టర్ గారికి చెప్పిందంట, దేవుడు నా జీవితంలో ఒక ముళ్ళు ఉంచాడు, ఆ ముళ్ళుని తీసేయండి తీసేయండి తీసేయమని దేవుడిని విపరీతంగా అడుగుతున్నాను అని. ఏంటమ్మా దేవుడు, పౌలుకైతే విశేషమైన కృప ఉంది కాబట్టి, ప్రత్యక్షతలు ఉన్నాయి కాబట్టి ముళ్ళు పెట్టాడు దేవుడు, నీకేమీ లేదు కదా, నీకేముంది అని అంటే నా భర్తే నాకు ముళ్ళు అని చెప్పిందంట. నా ముళ్ళు ఆయన తీసేయంటే ఆయన ఏమవ్వాలి అని చనిపోవాలనే కదా తీసేయండి అంటే. సో అటువంటి ప్రార్థనలు మనం చేయకూడదు. దేవుడు ఏదన్నా ఒక ముళ్ళు పెడితే ఆ ముళ్ళుని బట్టి మనం దేవుడిని మరింతగా హత్తుకొని దాన్ని బట్టి దేవుడు ఎలా కోరుకుంటున్నాడో అది బంగారాన్ని శుద్ధ సువర్ణంగా చేయటం కోసం అగ్నిలో వేసినట్లుగా దేవుడు ఒక ముళ్ళును పెడతాడు, సెట్ చేసుకుంటూ ఉంటాడు. అలా అని దానిలో నుంచి బయటికి వచ్చే మార్గము నీళ్ళల్లో పడినా బయటకు వచ్చేందుకు, అగ్నిలో పడినా బయటకు వచ్చేందుకు ఆయన కృప ఎప్పుడు సిద్ధంగా మన పట్ల అపరిమితంగా ఉంటుంది. దేవుడు కృప చూపటంలో ఐశ్వర్యవంతుడు. ఆయన కృప అపరిమితంగా ఉంటుంది. ఆయన కృప చూపటంలో పిసినారి కాదు. ఆయన కృప చూపించటానికి సామర్థ్యం కలిగిన వాడు, హృదయం కలిగిన వాడు.
ఆయన గుణాతిశయాలను మనము ఆలోచిస్తే ఆయన తండ్రిలాగా ప్రేమించి ఈవెన్ పాపాన్ని జయించటాన్ని, పాపాన్ని ఓవర్కమ్ చేయటానికి కూడా దేవుడు మనకి ఆయన కృపని అందుబాటులో ఉంచాడు. అటువంటి కృపను మనం పొందుకొని ఈ సంవత్సరం అంతా మనము దేవునిలో విజయవంతమైన ఆధ్యాత్మిక ఆత్మీయ జీవితం గడుపుదాం గాక. ఆమేన్.